10 కోట్లిచ్చి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదని, కేటీఆర్ హరీష్ రావులకు తమకు నీతులు చెప్పే అర్హత లేదని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఫైర్ అయ్యారు. నర్సాపూర్, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యేలు మదన్ రెడ్డి, నర్సారెడ్డిలతో కలిసి మెదక్ జిల్లా నర్సాపూర్లో మీడియా సమావేశం నిర్వహించారు. 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారని, తమకు ఫుల్ మెజార్టీ ఉండగా ప్రభుత్వం ఎలా పడిపోతుందని ప్రశ్నించారు. 10 కోట్లిచ్చి ఎమ్మెల్యేలు కొన్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీది కాదా అని, తాము బీఆర్ఎస్ చేసిన పని చేయలేదన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని, ఆల్రెడీ ఒక ఆయన మాతో మాట్లాడారని చెప్పారు. 2 మంత్రి పదవులు ఇస్తే అందరినీ తోలుకొస్తామని, మేము గేట్లు ఓపెన్ చేస్తే ఆ పార్టీ అంతా ఖాళీ అవుతుందని అన్నారు. గోమారంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి ఇంటి వద్ద జరిగిన ఘటన అసలు ఇష్యూ కాదని, చిన్న సమస్యకు హరీష్ రావు రావాల్సిన అవసరం లేదన్నారు. గతంలో మాసాయిపేటలో స్కూల్ బస్సును రైలు ఢీకొని 18 మంది చిన్నారులు చనిపోతే బీఆర్ఎస్ నాయకులు ఎవరూ అక్కడకు రాలేదని గుర్తు చేశారు. హరీష్ రావు కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు.
తీసుకపోవడం జరిగింది. ఆ ర్యాలీ తీసుకపోతే క్రాకర్స్ కాల్చింది. కాలుస్తే నా కార్ కూడా డ్యామేజ్ అయింది. కార్ చూపి, ఈ కార్ ఫోటోలు ఎప్పుడు తీసిండు? నమస్తే తెలంగాణలో వచ్చిన తర్వాత అయ్యో ఇది డైవర్ట్ చేస్తున్నారు, దీన్ని రాజకీయం చేస్తున్నారు అని చెప్పి ఫోటోలు తీయడం జరిగింది. నేను ఇప్పుడు ఇప్పుడు ప్రెస్ మీట్ తర్వాత గోమారంకి వెళ్ళనున్నా. మరి ఇల్లు మేడం గారిది డ్యామేజ్ అయిందా? మరి మేడం గారి కార్యకర్తల కొరకు దెబ్బలు తాకినాయా? వీళ్ళు ఎవరంటే గుండాలా ఇల్లు? వీళ్ళంతా సేమ్ చుట్టాలే వాళ్ళకు. మేడం గారు చుట్టాలు దూరం వల్ల మీరు మేడం పిలిచి 2 నిమిషాల్లో ఏం మాధవ్ రెడ్డి ఏం సుధీర్ రెడ్డి అంటే ఇది జరిగింది ఏం లేదు. నెక్స్ట్ డే కూడా ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే నిమజ్జనం చేయడానికి గణేష్ తీసుకుపోతుండ్రో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అక్కడ కాంగ్రెస్ వాళ్ళు బయటకు వచ్చి మాధవ్ రెడ్డి ఇంటి ముందటికెళ్ళి పోయింది. మాధవ్ రెడ్డి ఓ 10 మందిని తీసుకొని బయటకు వస్తే ఈ ఇన్సిడెంట్ ఒక రోజు ముందు జరిగేది. అరే ఎవరి కార్యక్రమం వాళ్ళు చేసుకుంటారు, పోలీస్ ఉంటది, పోలీస్ డెఫినెట్ గా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాయి. ఇప్పుడు మైనారిటీస్ ఉంటారు మాకు దగ్గర, కొంతమందికి మైనారిటీస్ వ్యతిరేకం ఉన్న వాళ్ళు ఉంటే పోలీస్ రానియదు కదా. అట్లా అంటే రోజు ఇప్పుడు మైనారిటీస్ హిందూస్ ముంగటికి వెళ్ళిపోరా, హిందూస్ మైనారిటీస్ ఇంటి ముంగటికి వెళ్ళిపోరా? ఏడున్నాం మనం? బయట ఉన్నామా? పాకిస్తాన్లో ఉన్నామా? మనం ఇండియాలో ఉన్నాం. క్రియేట్ చేయాలంటే we can create miracles. గొడవలు చేయాలని ఉద్దేశం ఉంటే ఎన్నన్నా గొడవలు సృష్టించవచ్చు. ఏదైతే టిఆర్ఎస్ వాళ్ళు క్రాకర్స్ కాలుకుంటూ, నేను మీడియా సోదరులకు కూడా చెప్తున్నా, మాతో రండి, వారు క్రాకర్స్ కాల్వలేరు, మాధవరెడ్డి ఇంటి ముంగటికెళ్ళి పోలేరంటే నేను రాజకీయం మొదలు పెడతా. మరి ఆ రోజు గొడవ కాలేదు. ఈ రోజు కూడా ఏమైంది, వాళ్ళ ఇంటి ముందు నుంచి పోతుంటే అక్కడ కొంతమంది, అంటే వాళ్ళ నేను మేడంను కూడా తప్పు పట్టట్లేదు, ఎందుకంటే నేను ఎవరైనా పార్టీలకు అతీతంగా మాట్లాడతా. అక్కడ ఈటల రాజేందర్ అన్న ఎంపీకి పోటీ చేసిండు మల్కాజ్గిరి నుంచి, ఎక్కడ కూడా వ్యక్తిగతంగా మేము దూషించలే, కలిసినప్పుడు నమస్తే అనుకుంటాం, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో పోతాం. ఇక్కడ వెంకటరామరెడ్డి నేనేమనలే, ఇక్కడ రఘునందన్ ఏమనలే, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో పోతాము. దానికి రాజకీయం చేసి గుండాలు అని అంటే వీళ్ళకి మనసుకు పడతలే. 7-8 నెలలనే మొత్తం బర్దాష్గా బారైపోతున్నారు. రేవంత్ రెడ్డి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండంటారు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా హుందాగా పోతున్నాడు. ఈ 10 ఏళ్ళు అతను ఏ విధమైతే ఏ పాలసీ అయితే పెట్టుకుందో ఆ పాలసీతోనే వీళ్ళన్నీ బయటపెట్టి ప్రభుత్వం తేగలిగిండు. 10 ఇయర్స్ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఎన్నో ఇబ్బందుల పాలైనరు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు హుందాగా పోతున్నారు. ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ లో బ్రహ్మాండమైన టీం ఉందో ఆ టీం అందరూ మాట్లాడడం ప్రారంభిస్తే, మినిస్టర్లు గిట్ట మాట్లాడడం ప్రారంభిస్తే వీళ్ళు తట్టుకోరు. దీన్ని గమనించవలసిన అవసరం ఉంది. దాడి ఏం జరిగింది? నేను ఇక్కడ వచ్చినాక మాధవరెడ్డి గారితోని ఊరికి రమ్మన్నారు. ఊరికి మనం వెళ్ళేటప్పుడు వద్దాం, పత్రికా సోదరులకు 11:30కి మనం ప్రెస్ మీట్ అని చెప్పాం కాబట్టి లేట్ అవుతే బాగుండదు. ఊరికి పోయినప్పుడు అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధలు చెప్పుకుంటారు. మనం వెళ్ళి ఒక గంట సేపు అన్న టైం ఇవ్వాలి. మీరు మాధవరెడ్డి గారు ఇక్కడికే రమ్మని ఇక్కడ సువాసన కింట్ల రాజిరెడ్డి అన్న ఆఫీస్లో కూర్చొని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇవాళ ప్రతి చిన్న దాన్ని హైలైట్ చేసి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉండు హరీష్ రావు. హరీష్ రావు చెప్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకో నువ్వు. అరే ఈ చిన్న ఇష్యూకు గోమారంకి వచ్చే అవసరమా అని చెప్పి అడుగుతా ఉన్నా. అరే మాధవ్ రెడ్డి ఎవరయ్యా? నిన్నటి దాకా మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసిండు. ఇక్కడ సుధీర్ రెడ్డి డైనమిక్ గా మెదక్ జిల్లా టిఆర్ఎస్వి అధ్యక్షుడిగా పనిచేసిండు. ఇది వాళ్ళ గ్రామం. అంటే వీళ్ళిద్దరు పార్టీ మారంగానే గుండాలు అయిపోయినారు హరీష్ రావు. నేను ఆ పార్టీలోనే ఉండే, బీఆర్ఎస్ పార్టీలో జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్. ఆ టైంలో వీళ్ళందరూ జాయిన్ అయినరు. కొందరు పైసలు తీసుకోలే, దాంట్లో నాన్ కరప్ట్, డబ్బులు తీసుకోకుండా టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయింది ఆ రోజు గాంధీ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొందరికి మంత్రులు ఇచ్చిర్రు, మీరు పార్టీ మారంగానే డబ్బులు ఇచ్చిండ్రు. ఇక్కడ డబ్బులు ఇయ్యలేం, మంత్రులు ఇయ్యలేం. ఒకటి గమనించండి, మంత్రులు ఇచ్చి డబ్బులు ఇస్తే ఇలా మీ టిఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయిపోయింది. ఇలా వాళ్ళ ఇష్టంగా వస్తే ఇప్పుడు నాగేందర్ గురించి చెప్పబోయినా డిబేట్ అయింది. నాగేందర్ గారు మా అన్న, మేము బ్రదర్స్ లాగా ఉంటాం ఏ పార్టీలు ఉన్నా కూడా. నాగేందర్ గారు టిఆర్ఎస్ ఉన్నప్పుడు టోటల్ డిమారలైజ్ అయిపోయిన బతికేమైంది అన్నట్టు నేనే ఎన్నోసార్లు చూసిన. అరే ఏమన్నా నాగేంద్ర నాకు గిట్ల అయిపోయిన వీళ్ళకి వచ్చి అంటే, అరే ఏమ్మా నీదంటే వేరేనే, ఏమైపోయింది బేకారు వచ్చి వీళ్ళకి అన్నాడు. అలా మాట్లాడండి ఎప్పుడన్నా. ఇలా కాంగ్రెస్ లోకి వస్తే సొంత గుడ్డికి రాగానే ఎనర్జీ పెరిగిపోయింది. ఇది వాస్తవమా కాదా అని మీడియా సోదరులు అడుగుతున్నా. ఫుల్ గట్టిగా మాట్లాడుతుంది. అక్కడ ఎక్కడుండే ఫ్రీడమ్? ఆ కుటుంబానికి తప్ప, ఆ కుటుంబం కన్సర్న్ తప్ప ఎవ్వరు ఏం చేయలేడా.